కృతికకు ఉన్న వ్యాధిని క్యూర్ చేయడానికి ఫ్రోజన్ పిల్ ఒక్కటే పరిష్కారమని చెప్పిన సాగర్ కానీ అంటూ మధ్యలోనే ఆగిపోయాడు. అది చూసిన నీరజ ఆతృతగా కానీ ఏంటి, ఏమైంది అని అడిగింది. ఆ ఫ్రోజన్ పిల్ ఫార్ములా కనిపెట్టడానికి చాలామంది ఆల్కెమిస్టులు ట్రై చేశారు. అయినా ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఆ ఫార్ములా కేవలం ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ దగ్గర మాత్రమే ఉంది అని అన్నాడు. ఆ మాట విని నీరజ ముఖంలో ఒక్కసారిగా నిరాశ ఆవరించింది. దానికి కారణం ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ అనేది ఆల్కెమిస్టులందరికీ హెడ్ గ్రూప్ లాంటిది. అది ఎవరి సలహాలను పట్టించుకోదు, ఎవరికీ అనుగుణంగా పనిచేయదు. అందుకే నీరజ, కృతిక ఇద్దరూ ఎంత రిచ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినా వాళ్ళిద్దరూ తమ ఇన్ఫ్లుయెన్స్తో ఆ ఆర్గనైజేషన్ నుండి ఫార్ములా పొందలేమని వాళ్ళకి కూడా తెలుసు. దాంతో నీరజ నీరసంగా, అయితే ఇప్పుడెలా, మనకు ఆ పిల్ ఫార్ములా దొరికే దారే లేదా అని అంది. కృతిక, నీరజ ఇద్దరిలో స్వభావపరంగా చాలా తేడా ఉన్నప్పటికీ వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు సొంత అక్క చెల్లెళ్లలా కలిసిపోయారు. అందుకే కృతిక పరిస్థితి చూసి నీరజ ఆమెకు ఎలాగైనా క్యూర్ అయ్యేలా చేయాలనుకుంది. కానీ ఫిల్ ఫార్ములా దొరికే పరిస్థితి లేదని ఆమెకు నిరాశగా అనిపించింది. ఆమె ముఖం చూసిన సాగర్ చిన్నగా నవ్వి, కంగారు పడకు, ఫ్రోజన్ పిల్ గురించి నాకు తెలుసు కాబట్టి దాన్ని నేను తయారు చేయగలను అని అన్నాడు. It's impossible, ఒక్కసారిగా కోపంగా అంది కృతిక. ఆ మాటకు నీరజ ఆశ్చర్యంగా చూసి, నువ్వేమంటున్నావు కృతిక అని అడిగింది. అవును, ఇతను మనకేమీ తెలియదనుకోని ఏదేదో చెప్తున్నాడు. ఫ్రోజన్ పిల్ గురించి నేను విన్నాను. ఆ పిల్ను ఫార్ములా లేకుండా చేయడం కుదరదు. కానీ ఇతను తయారు చేస్తానని చెప్తుంటే ఎలా నమ్ముతాం అని అంది కృతిక. చూడు, నువ్వు మమ్మల్ని మోసం చేయాలని చూడకు. మాక్కూడా అన్నీ తెలుసు. నువ్వందరికన్నా తెలివైన వాడిలా ప్రవర్తించాలని చూస్తున్నావు. కానీ మమ్మల్ని మోసం చేయడం అంత సులభం కాదు. గుంపులో ఉన్న ఒక అమ్మాయి అతని వైపు సీరియస్గా చూస్తూ హెచ్చరింపుగా అంది. వాళ్ళ మాటలు విన్న సాగర్, మీ అందరికీ ఏం తెలుసో ఏం తెలీదో నాకు అనవసరం. కానీ నాకు ఫ్రోజన్ పిల్ తయారు చేయడం తెలుసు. అది నేను తయారు చేసి చూపిస్తాను. కానీ నాదొక కండిషన్ అని అన్నాడు. ఏంటా కండిషన్? నొసలు చిట్లిస్తూ అడిగింది నీరజ. నేను ఫ్రోజన్ పిల్ తయారు చేస్తే మిస్ కృతిక ఆ పిల్ కోసం నన్ను బ్రతిమాలుకోవాలి అని స్థిరంగా చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే కృతిక అతని వైపు వింతగా చూసి, పగటి కలలు కనకు అని అంది. అక్కడ ఉన్న మిగతా అమ్మాయిలు కూడా అతని మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యారు. కృతిక మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోనే హై లెవెల్లో ఉన్న రిచ్ ఫ్యామిలీలో ఉన్న అమ్మాయి. ఆమెను వచ్చి పిల్ కోసం తనను బ్రతిమాలమని సాగర్ కండిషన్ పెట్టడంతో ఆ అమ్మాయిలందరికీ సాగర్ ధైర్యం చూసి ఆశ్చర్యం వేసింది. కానీ ఒకవేళ సాగర్ నిజంగానే ఫ్రోజన్ పిల్ తయారు చేస్తే అతని ఆల్కెమీ స్కిల్స్లో సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న గొప్ప గొప్ప ఆల్కెమిస్ట్ల కన్నా కూడా అతనే గొప్పవాడని రుజువవుతుంది. ఒకవేళ సాగర్ ఫ్రోజన్ పిల్ తయారు చేయలేకపోతే ఆట మరోలా ఉంటుంది. అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ అమాయకంగా కనిపించే అందగత్తెలు మాత్రమే కాదు, అవసరమైతే ఎంతటి మొగాడినైనా కోరలు పీకి నిలబెట్టగల సమర్థులు. అందుకే వాళ్ళంతా కృతిక వైపు చూసి ఏం చేద్దామన్నట్లు సైగ చేసి అడిగారు. ఆ ప్రశ్నకు కృతిక ఇంకా సమాధానం చెప్పకముందే నీరజ మాట్లాడుతూ, సరే సాగర్, నువ్వు ఈ ఫ్రోజన్ పిల్ తయారు చేయడంలో సక్సెస్ అయితే కృతిక ఆ పిల్ కోసం నిన్నడుగుతుంది. ఇది కృతిక తరపున నేనిస్తున్న మాట. నీ కండిషన్కు నేనొప్పుకుంటున్నాను అని అంది. ఈ డీల్ నాకోకే సింపుల్గా చెప్పేశాడు సాగర్. అయితే నాకు కూడా ఒక కండిషన్ ఉంది హఠాత్తుగా అంది నీరజ. ఏంటా కండిషన్ అని అడిగాడు సాగర్. మీరు ఆ పిల్ను ఇప్పుడే ఇక్కడే తయారు చేయాలి. నా విల్లాలోని బేస్మెంట్లో పిల్ తయారు చేయడానికి చిన్న ల్యాబ్ కూడా ఉంది. నీకు కావలసిన మూలికలన్నీ అందులోనే దొరుకుతాయి. నువ్విప్పుడే పని మొదలు పెట్టొచ్చు అని చెప్పింది నీరజ. సరే, కానీ నేను పిల్ తయారు చేసేటప్పుడు అక్కడ ఎవరూ ఉండటానికి వీల్లేదు ఆమె కండిషన్కి ఒప్పుకుంటూ చెప్పాడు సాగర్. దాంతో నీరజ సరే అన్నట్టుగా తల ఊపి తన పక్కనే ఉన్న ఫ్రెండ్స్ను అక్కడే ఉండమని సైగ చేసి సాగర్ వైపు చూసి బేస్మెంట్కి వెళ్దామా అని అంటూ ముందుకు నడిచింది. సాగర్ కూడా ఆమెను అనుసరిస్తూ వెళ్లాడు. రెండు నిమిషాల్లోనే ఇద్దరు బేస్మెంట్లోని ల్యాబ్కి వెళ్లారు. ఆ ల్యాబ్ లోపలికి అడుగుపెట్టిన సాగర్ దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. నీరజ చెప్పినట్లు ఆ ల్యాబ్లో చాలా రకాల మూలికలు ఉన్నాయి. అలాగే పిల్స్ తయారు చేయడానికి పెద్ద కంచు పాత్రలతో పాటు వరుసగా స్టవ్లు కూడా అరేంజ్ చేసి ఉన్నాయి. అదంతా చూసిన అతను, ఈమె విల్లాలో ఇలాంటి ఒక ల్యాబ్ అరేంజ్ చేసిందంటే ఆమెకు కూడా ఆల్కెమీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా అని మనసులోనే అనుకున్నాడు. అప్పుడు నీరజ తన ల్యాబ్లో ఉన్న మూలికల వైపు చూపిస్తూ, నేను అన్ని రకాల మూలికలను ముందే సేకరించి ఉంచాను. ఇవన్నీ ప్యూర్ అండ్ క్వాలిటీ ఉన్న మూలికలు. నువ్వు ఫ్రోజన్ పిల్ తయారు చేయడానికి ఇవి సరిపోతాయని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాటిలో మీకు ఏది కావాలన్నా ఉపయోగించుకోవచ్చు. ఇక మీరు మీ పని మొదలు పెట్టండి అని చెప్పి అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయింది. ఆ ల్యాబ్లో ఒంటరిగా మిగిలిపోయిన సాగర్, ఇది నాకు ఒక మంచి అవకాశం అనుకుంటూ తన రెండు చేతులు రుద్దుకొని హడావుడిగా మూలికలు ఉన్న ర్యాక్ వైపు కదిలాడు. అక్కడ ఉన్న మూలికల బాటిల్స్ తన చేతిలోకి తీసుకుని చూస్తూ, ఇక్కడ అద్భుతమైన మూలికలన్నీ ఉన్నాయి. నేను చాలా రోజుల నుంచి ఒక మెడిసినల్ పిల్ను తయారు చేయాలనుకుంటున్నాను.
కానీ నా దగ్గర అవసరమైన మూలికలు లేకపోవడంతో ఎన్ని రోజులు వాయిదా పడింది. ఇప్పటికీ నాకు దీన్ని తయారు చేసే అవకాశం వచ్చింది. దీన్ని నేను ఉపయోగించుకోవాలి. ముందు నేను నాకు అవసరమైన పిల్ తయారు చేసుకుంటాను. ఆ తర్వాత ఫ్రోజన్ పిల్ తయారు చేస్తాను అని అనుకున్నాడు. ఆ తర్వాత వెంటనే పిల్ తయారీ ప్రక్రియను ప్రారంభించాడు. పిల్ తయారు చేయడానికి అన్నిటికన్నా ముఖ్యమైనది ఫైర్ మేనేజ్మెంట్. అందుకే సాగర్ పూర్తి ఏకాగ్రతతో పనిని మొదలుపెట్టాడు. అతని దృష్టి మొత్తం టెంపరేచర్ కంట్రోల్ చేయడంపైనే ఉంది. ఎక్కువసేపు వేడి చేయకూడని పదార్థాలు కొన్ని ఉండడంతో సాగర్ వెంటనే వాటిని వేడి చేసి బయటకు తీయాల్సి వచ్చింది. అలాగే అవసరమైన మూలికలను కరిగిస్తూ ఉన్నాడు. దాదాపు రెండు గంటల పాటు జరిగిన ప్రక్రియలో సాగర్ శ్రమ ఫలించి తాను తయారు చేయాలనుకున్న పిల్స్తో పాటు ఫ్రోజన్ పిల్ కూడా తయారు చేశాడు. ఆ తర్వాత ఆ పిల్స్ అన్నింటినీ చేతిలోకి తీసుకున్నాడు సాగర్. అవి ఇంకా వెచ్చగా ఉండడంతో సాగర్ వాటివైపు అపురూపంగా చూస్తూ, నిజంగా ఇక్కడున్న మూలికలన్నీ అద్భుతంగా ఉన్నాయి. పిల్స్ హై క్వాలిటీలో తయారయ్యాయి అని అనుకున్నాడు. ఐదు నిమిషాల పాటు ఆ పిల్స్ను చల్లార్చిన సాగర్ తన కోసం తయారు చేసుకున్న పిల్ను ఒక చిన్న గాజు సీసాలో భద్రంగా దాచిపెట్టి తన పాకెట్లో వేసుకున్నాడు. ఆ తర్వాత మిగిలిన పిల్స్ను గాల్లోకి విసిరేశాడు. దాంతో అవి గాల్లో తేలుతూ నుంచున్నాయి. ఇంతలో హఠాత్తుగా ఆ ల్యాబ్లో ఏదో జరుగుతున్నట్లుగా అనిపించింది. దాంతో సాగర్ అలర్ట్ అవుతూ నాలుగడుగులు వెనక్కి వేశాడు. సరిగ్గా అతని వెనుకే ఎవరో శ్వాసను గట్టిగా పీలుస్తున్న శబ్దం వినిపించడంతో ఒక క్షణం ఆగిపోయిన సాగర్ హఠాత్తుగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ బ్లాక్ కలర్ డ్రెస్లో ముఖానికి గుడ్డ కట్టుకుని ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. సాగర్ అతని వైపు కంగారుగా చూస్తూ, ఎవరు నువ్వు అని అడిగాడు. అతను తనకు ప్రమాదకరమైన వ్యక్తి అని సాగర్ను అతని సిక్స్త్ సెన్స్ హెచ్చరించింది. సాగర్ అడిగిన ప్రశ్నకు ఆ వ్యక్తి సమాధానం కూడా చెప్పలేదు. దాంతో సాగర్ అతని వైపు అనుమానంగా చూస్తూ, మీరు జోషి ఫ్యామిలీకి సంబంధించిన వారా అని అడుగుతూనే మెల్లగా కళ్ళతో ఆ ల్యాబ్ మొత్తాన్ని పరిశీలిస్తూ ఉన్నాడు. అతను అక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి దారిని వెతుక్కున్నాడు. ఆ ప్రశ్నకు కూడా ఆ వ్యక్తి సమాధానం చెప్పకపోవడంతో సాగర్ చిన్నగా నవ్వుతూ, చూడు బ్రదర్, నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దు. నేనిక్కడ కేవలం నీరజ కోసం పిల్ తయారు చేస్తున్నాను. నేను దొంగని కాదు అని అన్నాడు. ఆ మాట వినగానే ఆ వ్యక్తి కళ్ళు మెరిశాయి. దాంతో ఒక్కో అడుగు ముందుకు వేస్తూ సాగర్ వైపు కదలడం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి నుండి వస్తున్న ఏదో తెలియని పవర్ సాగర్ను ఊపిరి పీల్చుకోనివ్వడం లేదు. అతను ఒక సింహంలా తన వైపు అడుగులు వేస్తున్నట్లు అనిపించింది. అది చూసిన సాగర్ మాత్రం ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ, హలో బ్రో, నేను చెప్పాను కదా, నేను ఇక్కడికి నీరజకి హెల్ప్ చేయడానికి వచ్చాను అని తడబడుతూ చెప్పాడు. అయినా వెంటనే మనసులో, నీరజ ఇలాంటి ఒక బాడీగార్డ్ను పెట్టుకుంటుందని నేను ఊహించలేదు. నేనిక్కడున్న మూలికలు వాడి ఎక్స్ట్రా పిల్ తయారు చేశానని ఇతను కనిపెట్టేశాడా అని తనలో తానే అనుకున్నాడు. ఎదురుగా వస్తున్న ఆ వ్యక్తి సూటిగా తనవైపే చూస్తూ ఉన్నాడు. ఆ చూపులు గమనించినప్పుడు సాగర్కు అతను భయంకరమైన తోడేలులా కనిపించాడు. దాంతో సాగర్ గుండె చేతిలోకి వచ్చినట్లు అనిపించింది. అతను భయంతో గుటుకలు మింగుతూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఉన్నట్టుండి ఆగిపోయి ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా, మా మేడం మిమ్మల్ని ఇన్వైట్ చేయమని చెప్పారు అని అన్నాడు. అతని గొంతులో ఎలాంటి ఫీలింగ్ లేదు. కేవలం కంగారుగా దృఢంగా అనిపించింది. కనీసం అది ఆడవాళ్ల గొంతా మగవాళ్ల గొంతా అని కూడా క్లియర్గా అర్థం కాలేదు. కాని మేడం అనే మాట వినగానే సాగర్కి హఠాత్తుగా ఏదో గుర్తొచ్చింది. దాంతో అతను ఆలోచిస్తూ, నిజమే, ఈరోజు ఐరన్ అలయన్స్ చీఫ్ పుట్టినరోజని నేను మర్చిపోయాను అని అనుకుంటూ వెంటనే తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు చూసి, మీరు అందుకోసమే నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చారా? సరే, కానీ నేను చేస్తున్న పని కొంచెం బ్యాలెన్స్ ఉంది. అది కూడా పూర్తి చేసిన తర్వాత నేనే అలయన్స్ హెడ్ క్వార్టర్స్కి డైరెక్ట్గా వచ్చేస్తాను. ఇప్పుడు నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. కానీ ఆ వ్యక్తి సాగర్ మాటలతో సంబంధం లేనట్లుగా చూసి, నన్ను క్షమించండి, ఇప్పుడు నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతున్నాను అని అంటూ ఒక్కసారిగా సాగర్ వైపు కదిలాడు. వద్దు వద్దు, నేను కూడా మీ మనిషినే, మీరు నాతో ఇలా ప్రవర్తించడానికి వీల్లేదు అని సాగర్ అరుస్తూనే ఉన్నాడు. మరోవైపు నీరజ కృతికలతో పాటు అక్కడున్న అమ్మాయిలందరూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని ఉన్నారు. నీరజ, ఆ సాగర్ నిజంగానే ఫ్రోజన్ పిల్ తయారు చేయగలరని నువ్వనుకుంటున్నావా? సోఫాలో కూర్చుని ఉన్న వాళ్ళలో ఒక అమ్మాయి హఠాత్తుగా అడిగింది. అప్పుడు నీరజ వాళ్లతో మాట్లాడుతూ, చూడండి గర్ల్స్, నేను మీ దగ్గర ఏమీ దాచాలనుకోవట్లేదు. నిజం చెప్పాలంటే అతని గురించి పూర్తిగా నాకు కూడా తెలీదు. లాంగ్వేజీ అకాడమీలో అందరూ అతన్ని ఒక వేస్ట్ ఫెలో అన్నట్లుగా చూస్తారు. కానీ నిజానికి అతను వేస్ట్ ఫెలో కాదు. ఎప్పటికప్పుడు ఏవేవో ఊహించని పనులు చేసి అందర్నీ ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాడు అని చెబుతూ ఒక క్షణం ఆగిపోయింది నీరజ. సాగర్ని తలుచుకోగానే ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. అప్పుడు ఆమె మళ్ళీ మాట్లాడుతూ, అతని డ్రెస్ని బట్టి మీరతన్ని అంచనా వేయొద్దు. నిజానికి అతనికి డబ్బుకి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదని నాకర్థమైంది. ఇంకా చెప్పాలంటే అతనిలో మనకు తెలియని ఎన్నో రహస్యాలున్నాయి అని ఆలోచనగా చెప్పింది. ఏమో, నువ్వేం చెప్తున్నావో నాకర్థం కావడం లేదు. వాడిలో నాకు అంత స్పెషాలిటీ కనిపించలేదు అని పెదవి విరుస్తూ చెప్పిన కృతిక, అతను నిజంగానే ఫ్రోజన్ పిల్ తయారు చేసినా కూడా దాన్ని నాకిమ్మని నేనతన్ని అడుక్కోను. ఎలాగూ ఇన్ని సంవత్సరాల నుంచి నేనా సైడ్ ఎఫెక్ట్స్కి అలవాటు పడిపోయాను. వాటిని నేను భరించగలను అని మొండిగా చెప్పింది. ఆ మాటలు విని నీరజ వెంటనే, చూడు కృతిక, నీకు సాగర్కి మధ్య ఏం జరుగుతుందో అని మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా వాళ్లకు ఏదో వింత శబ్దం వినిపించింది. దాంతోపాటు ఒక్కసారిగా ఆ విల్లా మొత్తం భూకంపం వచ్చినట్లుగా కంపించిపోయింది.
ఏం జరుగుతుంది? భూకంపం వచ్చిందా అని సోఫాల నుంచి కింద పడిన ఒక అమ్మాయి కంగారుగా అడిగింది. కూల్గా ఉండండి, ఇది భూకంపం కాదు, బేస్మెంట్లో ఏదో జరుగుతున్నట్లుంది అని అంటూనే పరిగెత్తుకుంటూ బేస్మెంట్ వైపు వెళ్ళింది నీరజ. బేస్మెంటా అని నీరజ మాటలు విన్న కృత్తిక కూడా ఆమె వెనుకే పరిగెత్తింది. వాళ్ళిద్దరూ బేస్మెంట్కి వెళ్ళేటప్పటికీ అక్కడ వాళ్లకు సాగర్ కనిపించలేదు. కాని ఆ ల్యాబ్ మొత్తం పూర్తి గందరగోళంగా తయారైంది. సీసాల్లో ఉండాల్సిన ఔషధ మూలికలన్నీ నేలపై చిందరవందరగా పడిపోయాయి. పిల్ తయారు చేస్తున్నట్టు స్టవ్ కూడా పొగను వదులుతూ పక్కకు పడిపోయి కనిపించింది. వాళ్ళిద్దరికీ ఇంకా ఆశ్చర్యం కలిగించిన మరో విషయం ఏంటంటే ఆ బేస్మెంట్లోని గోడకు ఒక పెద్ద రంధ్రం పడి ఉంది. బయట నుంచి వెలుతురు ఆ ల్యాబ్లోకి స్పష్టంగా ప్రవేశిస్తుంది. అది చూసిన కృతిక కోపంగా పిడికిలి బిగిస్తూ, సాగర్ పారిపోయాడు అని అంటూనే వెంటనే నీరజ వైపు చూసి, చూసావా నీరజ, అతను ఎలాంటివాడో ఇప్పటికైనా అర్థమైందా? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను అతను మనతో అబద్ధం చెప్తున్నాడని, కాని నువ్వే వినలేదు. ఇప్పుడు చూడు, వాడు ఇక్కడి నుంచి పారిపోయాడు అని అంది. కాని నీరజ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. ఆమెకు తెలిసినంతవరకు సాగర్ పరిస్థితుల నుంచి పారిపోయే రకం కాదు. తప్పకుండా దాన్ని ఎదుర్కోవడానికి ఏదో ఒకటి చేస్తాడు. అలాంటి వ్యక్తి హఠాత్తుగా ఇక్కడి నుంచి ఎందుకు పారిపోయాడో, ఏదైనా ప్రమాదం జరిగిందా, లేక ఎవరైనా అతన్ని బలవంతంగా తీసుకువెళ్లారా అని అనుకుంటూనే, లేదు కృతిక, సరిగ్గా చూడు, ఇక్కడ ఏదో పెనుగులాట జరిగినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఇవన్నీ గందరగోళంగా తయారయ్యాయి అని ల్యాబ్ను చుట్టూ చూస్తూ చెప్పింది. ఆ తర్వాత ఆమె ఆలోచిస్తూ, సాగర్ నువ్వెక్కడున్నావ్ అని అనుకుంది. సాగర్ కోసం వచ్చిన వ్యక్తి అతన్ని ఎక్కడికి తీసుకువెళ్లాడు? అలయన్స్ చీఫ్ బర్త్డే పార్టీలో సాగర్ ఎదుర్కోబోతున్న పరిస్థితులు ఎలాంటివి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.